విశాఖలో సంక్రాంతి శోభను సంతరించుకుంది. పాతకాలం సంప్రదాయాలను ప్రతిబింబిస్తూ విచిత్ర వేషాలు, సంప్రదాయ నృత్యాలు, రంగవల్లులతో ఏయూ ఇంజనీరింగ్ గ్రౌండ్ పల్లెకు రూపంగా మారింది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా విశాఖ ప్రతినిధి రాజు అందిస్తారు.
మహావిశాఖ నగరంలో సంక్రాంతి సంబరాలు ప్రారంభమయ్యాయి. ఏయూ ఇంజనీరింగ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసినటువంటి సంక్రాంతి సంబరాల్లో అంగరంగ వైభవంగా ఈ ప్రాంతం అంతా కూడా పండగ వాతావరణం కనిపిస్తుంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, రంగురంగుల రంగవల్లులతో మహిళలందరూ కూడా ఇక్కడ ముగ్గులు వేయడం జరిగింది. ఎవరికి తోచినట్టుగా ఎవరికి వచ్చినట్టుగా పూర్తి స్థాయిలో తమ సామర్థ్యాన్ని ప్రదర్శించే ఏర్పాట్లు అయితే ఇక్కడ చేసి ముగ్గులు వేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడితో పాటు కూడా సాంస్కృతిక కళారంగాల ప్రదర్శనలు కూడా ఇక్కడ పూర్తిగా జరుగుతున్నాయి. ఒకవైపు కోలాటం, మరోవైపు పులివేషాలు, తప్పిడిగుళ్ళు, వాటితో పాటు డప్పు వాయిద్యాల మోతలతో కూడా ఈ ప్రాంగణం అంతా కూడా పూర్తి పండగ వాతావరణం సంతరించుకుందని చెప్పుకోవచ్చు. అయితే సాధారణంగా సంక్రాంతి పండుగ అనేది అయితే పట్టణాల నుంచి పల్లెలకు వెళ్ళడం జరుగుతుంది. పల్లెల్లో తమ కుటుంబీకులతో సంబరాలు జరుపుకో జరుపుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. అయితే మహావిశాఖ నగరంలో చాలామంది పొట్టకూటి కోసం వచ్చారు. వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి తరానికి ఈ సంస్కృతి సంప్రదాయాలు దూరం అవుతున్న నేపథ్యంలో ఈ రోజు అయితే ఇక్కడ ఈ గ్రౌండ్లో మూడు రోజుల పాటు అయితే ఉత్సవాలు ఏర్పాటు చేయడం జరిగింది. బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ ఉత్సవాలను ఒకసారి మనం చూసుకుంటే పూర్తిగా పల్లె వాతావరణం కనిపిస్తుంది. కోడి గిత్తలు కావచ్చు, ఆహ్వాన ద్వారాలు ఏర్పాటు చేసి విచిత్ర వేషధారణలతో పాటు పూర్తిగా పండగ వాతావరణం అయితే ఇక్కడ వస్తుంది. నిజంగా సంక్రాంతి వచ్చిందా అనే అనుభూతి అయితే ఇక్కడ కనిపిస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి రంగవల్లులు ఏవైతే ఉన్నాయో రంగవల్లులు వేసినటువంటి మహిళలు మన మనతో పాటు కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఈ రంగవల్లులు వేయడానికి ఎలాంటి అనుభూతి చెందుతున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, ఈ ముగ్గులు వేయడానికి ముగ్గులు వేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఈరోజు ఈ మహావిశాఖ నగరంలో ఏర్పాటు చేసినటువంటి ఏర్పాట్లు మీరు పాల్గొనడం ఎలా ఉంది?
చాలా హ్యాపీగా ఉందండి.
ఓకే,
కాకపోతే ఈ రంగవల్లులన్నవి ఈ సంక్రాంతి వేళ మా అందరికీ అదొక పండగలాగా ఉంటది మా మహిళలందరికీ. ఈ ముగ్గుల పోటీలో విన్ అయితే ఇంకా హ్యాపీగా ఉంటది. కాకపోతే ఇలాంటి పండగ వాతావరణంలో కొత్తగా ఉంది.
అంటే ఇంతకుముందు ఎప్పుడైనా అంటే ఇలాంటి వాతావరణంలో మీరు పార్టిసిపేట్ చేయండి అంటే జనరల్గా ఇంట్లో వేసుకుంటారు, ఇంటి ముందు వేసుకుంటారు. సంక్రాంతి అంటే పల్లెటూరులో వేస్తారు. ఇలాంటి పట్టణాల్లో ఇలాంటి వాతావరణం
ఆ! ఇదే ఫస్ట్ టైమ్. ఈ ఈయన ఇప్పుడు పెట్టారు కదా! ఆయన పేరు ఏం పేరో తెలీదు.
ఓకే,
ఆయన పెట్టడం ఇంతమంది ఒకే దగ్గర చేరి ఇలా చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది.
ఏమనిపిస్తుంది అంటే రేపు పండగ పండగలో కూడా మీరు గ్రామీణ ప్రాంతాలకి మీ సొంత ఊర్లు గట్రా వెళ్ళే పరిస్థితులు ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఈరోజు ఇక్కడే ఉండి ఇక్కడ వీటిల్లో జరుపుకోవడం అనేది ఎంతవరకు మీకు ఆనందం?
హ్మ్. హ్మ్. ఆ! సేమ్ మేము గ్రామీణ ప ప్రాంతాలకి వెళ్ళేటట్టే ఉందండి ఇక్కడ వాతావరణం అంతాను. ఆ! ఇంకా వెళ్ళలేదు గూడా. ఊర్లు వెళ్ళకుండా ఇక్కడే మేము హ్మ్.
వెళ్ళాల్సిన అవసరం కూడా లేకుండా ఇక్కడే బాగుంది.
అంత బావుందండి. చాలా హ్యాపీగా ఉంది.
మీరు చెప్పండి అమ్మా, మీ ముగ్గులు వీటికి సంబంధించి ఇందులో ఉన్న అర్థం ఏంటి, అది ఎలా అంటే ఈ ఆలోచన, ఈ ముగ్గు వేయాలనే ఆలోచన ఎలా వచ్చింది?
సంక్రాంతికి సంబంధించి అన్నీ ఉండేలాగా భోగి, సంక్రాంతి, కనుమ ఆ థీమ్తో వేయడం జరిగింది ముగ్గు అనేది. భోగి భోగి అనేది భోగి మంట, సంక్రాంతి, కైట్స్, డూడు బసవన్న, నెక్స్ట్
కార్యక్రమాలు చూసే ప్రయత్నం చేస్తాం.
పాలు పొంగే పొంగిస్తాం కదా, మొత్తం అన్ని థీమ్తో వేశాను. ఎడ్ల బండి మొత్తం అన్నీ కూడా కోడి పుంజులు. సంక్రాంతికి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే కోడి పందాలు. అవి సంక్రాంతి అంటేనే కోడి పందాలు అంటారు. పల్లెటూరులో అయితే చాలా బాగుంటుంది. దాన్ని మించేలాగా ఇక్కడ చేయడం జరిగింది. గ్రౌండ్లో చాలా బాగా అందరూ ముగ్గులు వేశారు. నేను కూడా బాగా వేశాను. I'm so happy.
ఇది మొత్తంగా చూసుకుంటే మహిళలందరూ కూడా చాలా ఉత్సాహంతో ఉన్నారు. ఇక్కడ ఈ గ్రౌండ్ లో ఈ రోజు ఏర్పాటు చేసినటువంటి సంక్రాంతి సంబరాలు ఏవైతే ఉన్నాయో ఆ పూర్తిగా పండగ వాతావరణం కనిపిస్తుంది. పల్లె వాతావరణంలో పండగ జరుపుకుంటున్న అనుభూతిని పొందుతున్నాం. అదేవిధంగా మాకున్నటువంటి అవగాహన మేరకు మేము మాకు తెలిసినంత వరకు కూడా ముగ్గులు వేసి అట్లా ప్రదర్శించే అవకాశం కూడా వచ్చిందని చెప్పి మహిళలు అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా అటువైపు చూసుకోవచ్చు, అక్కడ చూసుకుంటే కోలాటాల ప్రదర్శన కూడా జరుగుతుంది. ఆ డూడు బసవన్నలు కూడా ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. ఆ ఏదైతే పల్లెల్లో తెల్లవారుజాము నుంచి సాయంత్రం కూడా పండుగలా జరుపుకునేటువంటి ఆ ఉత్సవాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా ఇక్కడ కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తూ ఇక్కడ మనం చూసుకోవచ్చు. డూడు బసవన్న డ్యాన్స్ కూడా రెడీ అవుతుంది. మరోవైపు ఏమో అక్కడ దింసా నృత్యం, గిరిజన సాంప్రదాయ నృత్యమైనటువంటి ఆ దింసా నృత్యాన్ని కూడా ఇక్కడ ఆ చిన్నపిల్లలు అయితే ప్రదర్శిస్తున్నారు. ఇలాంటి ఒక రకమైనటువంటి ఒక కొత్త అనుభూతిని విశాఖపట్నం తీసుకొచ్చారు ఈరోజు. దీంతో పండగ పూర్తిగా పండగ వచ్చింది అనేటువంటి ఆ చూసుకోవచ్చు. అంటే ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి సాంప్రదాయం ప్రకారం ఎడ్ల బండి మీద ఆ రైతులు కూడా వస్తున్నట్టుగా కూడా ఇక్కడ ప్రదర్శన చేస్తున్నారు. ఆ బీజేపీ రాజ్యసభ సభ్యుడు జీవీఎల్ నరసింహరావు గారు ఈ ప్రదర్శనలో పాల్గొనడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో కూడా ఏర్పాట్లు అయితే చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఇంకా ఆ భోగి మంటలతో కూడా ఇక్కడ భోగి మంటలు, అదేవిధంగా సంక్రాంతి సంబరాలు మూడు రోజులు కూడా వరుసగా ఇదే వాతావరణం ఇక్కడ కనిపించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో విశాఖ మహానగరానికి సంక్రాంతి శోభ అయితే చేకూరిందని చెప్పుకోవచ్చు. ఇంకా వీటితో పాటు ఇక్కడ పెద్ద స్టేజ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్టేజ్ మీద కూడా కళా ప్రదర్శనలు అయితే చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవైపు మరోవైపు పులివేషాలు, పులివేషాలతో పాటు అయితే ఉత్తరాంధ్రలో ఉత్తరాంధ్రలో ప్రత్యేకంగా చెప్పుకునే ఉత్తరాంధ్రలో ప్రత్యేకంగా చెప్పుకునేటువంటి పులివేషాలు, తప్పిడిగుళ్ళు కూడా ఈ ప్రదర్శనలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి పూర్తి పండగ వాతావరణం అయితే విశాఖపట్నంకి రావడం నభూతో నభవిష్యత్తు అన్నట్టుగా కూడా ఇక్కడ అందరూ కూడా ఇక్కడికి వచ్చినటువంటి సందర్శకులు అందరూ కూడా పూర్తిగా పండగ వాతావరణాన్ని అనుభూతి చెందుతున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, I news.